చెప్పుకున్నాం కదా. ఈరోజు స్టోరీ చెప్తా, రేపు మీకు బ్రహ్మదేవుడి గురించి చెప్తా. ఓకే. పిల్లలు శ్రద్ధగా వినండి, మరి నాకు ఆన్సర్ చేయాలి, శ్రద్ధగా వినండి.
లపతే జ్ఞానం.
ఈరోజు స్టోరీ పేరు చెప్తా. ఫస్ట్ పేరు నేనే చెప్తున్నా. పేరేమిటి అంటే స్టోరీ పేరు
అనుదీప్.
నాని సిట్ ప్రాపర్లీ. లోబి మహాలోభి. లోబి లోబి, లోభం అంటే ఇందాకేమో చెప్పారు, లోభం అంటే
పిసినారితనం.
ఏంటి?
పిసినారితనం.
పిసినారితనం. మరి మహాలోభి, లోభి అంటే
పిసినారికే పిసినారితనం.
మహాలోభి. మహా అంటే పిసినారుడంటే ఇంకా పిసినారితనం చేసేవాడంట.
పిసినారికే పిసినారితనం.
మరి వాళ్ళిద్దరు ఏం చేశారు, ఏమైంది అన్నది స్టోరీలో జాగ్రత్తగా వినండి. ఇక అనగనగా ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇక వాళ్ళ ఇద్దరు కలిసి, ఇద్దరు కూడా చాలా పిసినారు వాళ్ళు. ఇద్దరు అన్నదమ్ములు పిసినారు వాళ్ళే. చూద్దాం ఎవరు లోభి ఎవరు మహాలోభో విందాం, ఓకేనా? ఇద్దరు పిసినారు వాళ్ళే, ఇద్దరు అన్నదమ్ములు. ఇది ఇప్పటి కాలం నాటి స్టోరీ కాదు నాన్న, పాత కాలంలో స్టోరీ ఇది. అందుకే శ్రద్ధగా వినండి. అయితే ఈ పిసినారు వాళ్ళు అన్నము ఎక్కువగా తింటే ఇంట్లో బియ్యం కూడా అయిపోతాయని తక్కువ తక్కువగా తింటారు. అంత పిసినారోళ్ళు. తింటే బియ్యం అయిపోతాయని, తింటే డబ్బులు ఖర్చు అయిపోతాయి, కూరగాయలు కొనాలి, అవి కొనాలి, ఇవి కొనాలి అని చాలా తక్కువ తక్కువగా తక్కువ తక్కువగా కొంచెం కొంచెమే తింటారు. అంత పిసినారోళ్ళు అన్నట్టు. అయితే ఒక రోజంట పాపం అన్నయ్య కంట వేరే ఊరు పని పడిందంట. వేరే ఊర్లో పని పడింది. మరి ఇప్పుడంటే మనం వేరే ఊరికి వెళ్ళాలంటే మనకి ట్రాన్స్పోర్ట్స్ ఎలా ఉన్నాయి?
Bus, car, train, bike,
car వేసుకొని వెళ్ళొచ్చు, బస్లో వెళ్ళొచ్చు, బైక్ మీద వెళ్ళొచ్చు.
helicopter.
సరే, ఇంకా అమెరికా వెళ్ళాలనుకుంటే హెలికాప్టర్, Aeroplane వాడచ్చు.
Aeroplane.
Train మరి ఆ కాలంలో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు.
Super man, Batman, cycle, ఎడ్ల బండి, ఎడ్ల బండి, ఎడ్ల బండి.
ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు,
నడుచుకుంటూ వెళ్తారు.
నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు.
మా తాతయ్య రోజు అదే చేస్తారు.
బుల్లక్ కార్స్ కూడా తక్కువ,
జంతువుల మీద
బుల్లక్ కార్స్ తక్కువ, ఇక ఎక్కువ శాతం నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇక ఈ అన్నయ్య నడుచుకుంటూ బుల్లక్ కారు తీసుకుంటే డబ్బులు అవుతాయని, దానికి మళ్ళెందుకు డబ్బులు బొక్క, డబ్బులు దండగా, నడిచెళ్దాంలే, కొంచెం పెందలాడు లేచి నడిచెళ్దాంలే అని అనుకున్నాడు. నడిచెళ్దాంలే అనుకుని మరి వేరే ఊరు వెళ్ళడానికి చాలా టైం పడుతుంది, మరి నడిచెలా తొందరగా లేచి తొందరగా వెళ్ళొచ్చు అని ఎర్లీ మార్నింగ్ చీకటితోటి, అంటే సూర్యుడు రాకముందే చీకటిగా ఉన్నప్పుడే లేచాడు. లేచేసి 2 o'clock 3 o'clock లేచాడు. లేచేసి గబగబా రెడీ అయ్యి బయలుదేరడానికి రెడీ అయిపోయాడు. పాపం బాగా చీకటిగా ఉంది కదా అని ఈ తమ్ముడు ఏం చేశాడు, అన్నయ్య వెళ్తున్నాడు కదా, అది బాగా చీకటిగా ఉంది కదా అనేసి దీపం వెలిగించాడు. లాంతర్లో దీపం వెలిగించాడు, లాంతర దీపం వెలిగించాడు. కిరోసిన్ నూనె పోసి దీపం వెలిగిస్తారు చూసారా, అలాంటి దీపం వెలిగించాడు. వెలిగించేసి ఇక అన్నయ్య వెళ్ళేటప్పుడు దాకా ఆ దీపాన్ని ఉంచేసి, ఆ దీపం అప్పట్లో ఇక కిరోసిన్ దీపం కూడా కాదు నాన్న, నూనె దీపం ఒకటి. ఈయన కిరోసిన్ అంటే మళ్ళీ కిరోసిన్ ఖర్చు ఎక్కువ, నూనె అయితే కొంచెం ఎట్లా గట్ట ఎవరో అడిగి కొంచెం ఆ పండిన ధాన్యం నుంచి ఏదో ఒకటి అని నూనె దీపం వెలిగించాడు. వెలిగించేసి అన్నయ్య కొంచెం రెడీ అయ్యేంత వరకు ఆ గూట్లో పెట్టాడు. గూట్లో పెట్టేసి ఏం చేస్తాడు, రెడీ అయిన తర్వాత మళ్ళీ అన్నయ్య అన్న తమ్ముడికి ఏం చెప్పాడు, అన్నయ్య బాయ్ చెప్పి, నేను వెళ్ళొస్తా తమ్ముడు, పక్క ఊరికి వెళ్ళొస్తాను, జాగ్రత్త జాగ్రత్తగా తలుపులేసుకో పడుకో అని జాగ్రత్తగా చెప్పేసి ఇక బయలుదేరాడు. ఈ బయలుదేరేటప్పుడు అన్నయ్య ఇంకా బయలుదేరాడు కదా అని తమ్ముడు ఏం చేస్తాడు, దీపాన్ని ఆర్పేసి, మళ్ళీ నూనె అయిపోద్ది కదా, అవును కదా, ఎక్కువసేపు వెలిగితే నూనె అయిపోద్ది కదా అనేసి దీపాన్ని ఆర్పేసి మళ్ళీ ఆ దీపాన్ని ఆ గూట్లో పెట్టాడు. ఆ గూట్లో పెట్టేటప్పుడు ఏదో కుట్టినట్లు అనిపించింది నాకు. ఈ అబ్బా ఏదో కుట్టింది అని అనుకొని ఇక మళ్ళీ పోయి తమ్ముడు పడుకున్నాడు. అబ్బా అమ్మా నొప్పిలేస్తుంది తమ్ముడు, నొప్పిలేస్తుంది అబ్బా అనేసి ఏదో కుట్టింది, ఏవో కుట్టింది విను, అబ్బా నొప్పిలేస్తుంది అని అనుకుంటూ ఇక దడ పెట్టేసి పడుకున్నాడు.
ఏళ్ళు.
ఇక ఆర్పేసి పడుకున్నాడు, వెలిగేలే ఆర్పేసి పడుకున్నాడు. ఇక ఈ అన్నయ్య వెళ్ళాడు, ఒక 3 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి ఈ అన్నయ్య కంటే ఏదో గుర్తొచ్చిందంట. గుర్తొచ్చేసి మళ్ళీ ఏం చేశాడు, గబ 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 మళ్ళీ 3 కిలోమీటర్స్ వెళ్ళిన అన్నయ్య మళ్ళీ ఆ 3 కిలోమీటర్స్ మళ్ళీ ఇంటికి నడిచొచ్చాడు. గబ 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 వచ్చేసాడు. వచ్చేసి తమ్ముడు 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 లే లే అనేసాడు. అన్నయ్య అబ్బా ఏంటి అన్నయ్య ఏంటి అనేసి అన్నాడు. అరే తమ్ముడు, నువ్వు నేను వెళ్ళేటప్పుడు నూనె దీపం వెలిగించావు, ఆర్పేసావా లేదా అంటే, ఆర్పానన్నయ్య. నువ్వు మరి ఎందుకన్నయ్యా వచ్చి నువ్వు ఎక్కడ దాకా వెళ్ళావు అసలు ఏంటి అనేసి అంటే, నేను 3 కిలోమీటర్స్ వెళ్ళానురా, వెళ్ళిన తర్వాత నువ్వు దీపం వెలిగించావు కదా, ఆ దీపం ఆర్పేసావో లేదో అని గుర్తొచ్చొచ్చాను.
వామ్మో.
అంటే ఓ అన్నయ్య పిచ్చి అన్నయ్యవి నువ్వు, 3 కిలోమీటర్స్ వెళ్ళావు, 3 కిలోమీటర్స్ నడిచొచ్చావు, మరి నీ చెప్పులు నువ్వు ఇంత దూరం వెళ్ళే చెప్పులు ఎంత అరిగినాయో ఏమో, నీ ఎంత తెలివి తక్కువ అన్నయ్య నువ్వు, చెప్పులు అరిగిపోయి ఉంటాయేమో, 3 కిలోమీటర్లలో 3 కిలోమీటర్లు నడిచి వచ్చినావు, చెప్పులు అరిగిపోయాయి కదా. అయ్యో అరే తమ్ముడు, నేనంత తెలివి తక్కువ కాదురా, నేనంత తెలివిగలోడు తెలుసా, చెప్పులు వేసుకోకుండా వెళ్ళిపోయాను నేను. నీలాగా తెలివి తక్కువ చెప్పులు వేసుకోకుండా వెళ్ళిపోయా. కానీ అబ్బా ఈ కాలు దగ్గర ఏదో నొప్పిగా ఉందిరా, ఏదో మంటగా ఉంది, కుట్టినట్లుంది అని.
అన్నయ్య
అన్నయ్యకురా తమ్ముడు, అరే అన్నయ్య నాకు కూడా చేతికి ఏదో కుట్టింది అన్నయ్య, ఏం కుట్టింది అని పాపం అన్నయ్య చూస్తేనేమో కాలుకి పాము కుట్టినట్లు డాట్స్ ఉన్నాయి.
తమ్ముడికి.
తమ్ముడేమో ఆ చీకట్లో అక్కడ ఏంటా అని చూస్తే ఆ దీపం పెట్టిన చూస్తే ఆ తమ్ముడి దీపం దగ్గర తేలుందంట.
అమ్మయ్య.
అంటే తమ్ముడికి తేలు కుట్టింది, అన్నయ్యకి పాము కుట్టింది.
ఇద్దరికి సరిపోయింది.
తమ్ముడికి తేలు ఎందుకు కుట్టిందిరా?
దీపం
దీపం ఆపేసిందా?
వెలిగేది దీపం
వెలిగే దీపం పెట్టి వెలిగే దీపం వెలుగుతుంటే ఎక్కడ నూనె అయిపోద్దో అని ఆ పిసినారితనం వల్ల ఆ దీపం ఆ గూట్లో చీకట్లో ఆ దీపం పెట్టేసరికి ఆ చీకట్లో ఏమీ కనపడక తేలు కుట్టింది. అన్నయ్యకి పాము ఎలా ఎందుకు కుట్టింది?
చీకట్లో వెళ్తున్నాడు, చీకట్లో వెళ్తున్నాడు. చెప్పులు వేసుకొని వెళ్తే కొంచెం సేఫ్ కదా. ముళ్ళుంటాయి, పాములుంటాయి, చీమలు, ఏదో ఒక పురుగు పూసుంటది. చెప్పులు వేసుకొని వెళ్తే మంచిదే కదా. కానీ చెప్పులు ఎక్కడ అరిగిపోతాయో అని చెప్పులు వేసుకోకుండా వెళ్ళడం వల్ల పాము కుట్టింది. మరి ఆ పాము కుట్టినందుకు ఈయన బాధ ఈయనకి నష్టం జరిగింది, తేలు కుట్టినందుకు ఆయనకి నష్టం జరిగింది. ఇద్దరు బాధతో మూలన పడ్డారు. మరి దీని ఎందువల్ల ఇలా జరిగింది? ఎందువల్ల? పిసినారితనంగా ఉంటే ఎప్పుడు కూడా నష్టమే జరిగింది తప్పించి లాభం జరగదు. అవునా? పిసినారితనంగా ఉండకూడదు. ఇందులో ఒకరు లోబైతే ఇంకొకరు మహాలోభి. ఇద్దరు తమ్ముడు లోభి, అన్న మహాలోభి. ఎందుకంటే పెద్ద కదా, ఇంకెక్కువ రెండు ఆకులు ఎక్కువ కాబట్టి తమ్ముడు మహాలోభి. కాబట్టి పిసినారితనం కూడా పనికిరాదు నాన్న. మనకి భగవంతుడు ఇచ్చిన దానిని, అది ధనం కావచ్చు, ఏదైనా కావచ్చు నాన్న, మనకి చనిపోతారు. చివరికి అదే జరిగింది. తేలు కుట్టినా చనిపోతారు, పాము కుట్టినా చనిపోతారు. ఇద్దరికి అదే నష్టం జరిగింది, అదే నష్టం జరిగింది. చెప్పులు వేసుకొని వెళ్తే కుట్టేది కాదు, దీపం వెలుగుతూ అట్లనే ఉంచితే ఏమీ జరిగేది కాదు. పిసినారితనం వల్లే చివరికి ప్రాణాపాయం కూడా సంభవించింది. కాబట్టి పిసినారితనంగా ఉండద్దు నాన్న. భగవంతుడు ఇచ్చిన దాన్ని మనము మనకంటూ మనము కొంచెం ఖర్చు పెట్టుకు మన సేఫ్ కోసము, సేఫ్ కోసము, మన ఆనందం కోసం కొంచెం ఖర్చు చేసుకోవాలి. పిసినారితనంగా ఉండకూడదు. ఓకేనా నాన్న? మనకి చేతనైనంత మనం ఖర్చు పెట్టుకోవాలి, చేతనైనంత ఎదుటి వారికి సేవకి ఉపయోగించాలి. ఓకేనా? సర్వీసు కూడా మనకి చేతనైనంత ఉన్న దాంట్లోనే మనం కొంత సర్వీసు కూడా ఉపయోగించాలి. ఓకేనా? సేవకు ఉపయోగపడాలి, దాన ధర్మాలు చేయాలి. మనకి ఖర్చు పెట్టుకోగా కొంచెం దాన ధర్మాలకు కూడా ఉపయోగించాలి. ఓకేనా నాన్న? ఓకే. కాలిన వాసన ఏం లేదు, కాలిన వాసన.